నమస్తే అండి. పొలంలో ఉన్నటువంటి మొక్క ఆంగ్లంలో సొర్రెల్ అని పిలుస్తారు. ఇవి ఒక రకమైన ఆకుకూర. ఆకులు కాస్త పుల్లగా ఉంటాయి. రుచిలో పుల్లగా ఉండటం ఈ మొక్క speciality. Scientific name rumex acetosa అని, సాధారణంగా కామన్ సొరెల్ లేదా garden sorrel అని పాలిగనేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో chukkakura మరియు chukkaku అని పిలుస్తారు. chukkakura ఆకుకూరగా ఔషధంగా ఉపయోగపడతాయి. సాధారణంగా కట్టా పాలక్ లేదా ఇండియన్ సోరెల్ అని కూడా పిలుస్తారు. ఇందులో vitamin A, C, calcium, magnesium, potassium మరియు బీటా కెరోటిన్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థకు కూడా మంచిది మరియు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. గుండె సంబంధిత సమస్యలకు chukkakura తినడం వలన మంచి ఫలితం ఉంటుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, మలబద్ధకం, కంటి చూపు మెరుగుపరుస్తుంది. అలాగే రక్తపోటు సమస్యలకు ఈ ఆకులను కూరగా తీసుకుంటే రక్తనాళాలు వ్యాకోచం చెంది బీపీ అదుపులో ఉంచుతుంది. ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, సర్విక్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. మొలల వ్యాధి సమస్యలకు ఆకుకూర రెగ్యులర్గా తీసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఆంగ్లంలో స్పైనాచ్ లేదా గ్రీన్ సొరెల్ అని పిలుస్తారు. అలాగే ఆర్థరైటిస్ మరియు గౌట్ వంటి తాపజనక పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగపడుతుంది. ఇతర సాంప్రదాయ ఉపయోగాలు కామెర్లు, గొంతు నొప్పి, తేలికపాటి విసర్జక మందుగా కూడా ఉపయోగిస్తారు. ఇందులో ఆక్సాలిక్ ఆమ్లం అధికంగా ఉంటుందని పరిశోధన నిపుణులు చెప్పడం జరిగింది. ఆకులను పచ్చిగా లేదా వండిన ఆహారంలో ఉపయోగించి సలాడ్లు, సూపులు, సాసులలో కూడా ఉపయోగిస్తున్నారు.